ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంగా దూసుకు వెళ్తూ ఉంది. ఎన్నో కార్పొరేట్ కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడుతున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు ఉత్తరాంధ్ర వైభోగం అనేది ఇతర రాష్ట్రాలకు కూడా పాకుతోంది. అందులో భాగంగానే భోగాపురం ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో దాని మీద ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని కొన్ని ఉత్తర్వులు జారీ చేయబోతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ వైభోగం భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో వినపడ్డం ఖాయం అనేటువంటి సంకేతాలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయితే అభివృద్ధి పదంగా దూసుకెళ్తూ ఉంది. అలాగే ఎన్నో కార్పొరేట్ కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు క్యూ కడుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వైభోగం, అలాగే ఉత్తరాంధ్ర, ప్రత్యేకంగా ఉత్తరాంధ్ర వైభోగం కూడా అన్ని రాష్ట్రాలకి పాకుతుంది అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. భోగాపురం ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో దాని మీద ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నట్లుగా కొన్ని ఉత్తర్వులు కూడా జారీ చేయబోతున్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏంటి సార్ ఆ ఉత్తర్వులు?
ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జారీ చేసినటువంటి ఉత్తర్వులు, చీఫ్ సెక్రటరీ విజయానంద్ గారు చీఫ్ సెక్రటరీ, ఆయన సంతకంతో వచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారం ఏంటంటే, భోగాపురంలో గతంలో ల్యాండ్స్ ఏదైతే కేటాయించారో దాదాపు రెండు వేల ఏడు వందల ఎకరాలు ఏదో కేటాయించారు. దాంట్లో ఐదు వందల ఎకరాలు అవసరం లేదని చెప్పి మళ్ళీ వెనక్కి తీసుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అంత అవసరం లేదు అని. యాక్చువల్గా భోగాపురం ఎయిర్పోర్ట్ అనేది మనం ఎయిర్పోర్ట్ లాగానే చూస్తున్నాం దాన్ని. ఎయిర్పోర్ట్తో పాటు అక్కడ మీకు ఏషియాలోనే లేనటువంటి ఫెసిలిటీస్ అక్కడ ఏవియేషన్కి సంబంధించినటువంటి కల్పించబోతున్నారు. ఇప్పుడు పైగా పౌర విమానయాన శాఖ మంత్రికి ఎవరున్నారు? రామ్మోహన్ నాయుడు, తెలుగుదేశం పార్టీ కూటమిలో ఇప్పుడు కేంద్రంలో. కాబట్టి ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ అంటే ఏదో శంషాబాద్ ఎయిర్పోర్టు, లేకపోతే తిరుపతి ఎయిర్పోర్టు, లేకపోతే వైజాగ్ ఎయిర్పోర్టు, లేకపోతే చెన్నై ఎయిర్పోర్టు, లేకపోతే బెంగళూరు ఎయిర్పోర్టు అలా కాదు. చాలామంది అదే అనుకుంటారు, అది కాదు. ఏషియాలోనే ఈ ఏషియాలోనే లేనటువంటి విధంగా భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణం జరుగుతుంది. అది తెలియక అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇంత భూమి అవసరం లేదని చెప్పి ఐదు వందల ఎకరాలను వెనక్కి తీసుకుంటూ రద్దు నిర్ణయం తీసుకున్నారు. మళ్ళీ ఐదు వందల ఎకరాలని మళ్ళీ ఆ విమానాశ్రయానికి ఇస్తూ తాజా ఉత్తర్వులు జారీ చేశారు. అక్కడ జిఎంఆర్ను విశాఖ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ సంయుక్తంగా ఆ భోగాపురం ఎయిర్పోర్ట్ని నిర్మిస్తున్నాయి. ఇరవై ఆరు కల్లా ఆ ఎయిర్పోర్ట్ అయిపోతుంది. అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, మనం ప్రపంచవ్యాప్తంగా విమాన విమానాలకు సంబంధించి సర్వీస్ చేసేటువంటి సెంటర్లు ఇప్పుడు ఏషియాలో మొత్తంకి ఇదే కేంద్రం కాబోతుంది మనకి. ఆసియా ఆసియాలో ఆసియా మొత్తం మీద భోగాపురం సెంటర్ కాబోతుంది. ఇప్పుడు విమానాల రిపేర్లు కానీ లేదా సర్వీస్ కానీ చేసేటువంటి వాళ్ళు ఏషియాలో ఎక్కడా లేదు. అందుకే ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ తోటి సొఫిస్టికేటెడ్గా దాన్ని అక్కడ భోగాపురంలో నిర్మిస్తున్నారు. అందుకే మిగతా ఎయిర్పోర్ట్లతో మనం కంపేర్ చేయడానికి లేదు దీన్ని, భోగాపురం ఎయిర్పోర్ట్ని. చంద్రబాబు నాయుడు గారి ఐడియా ఐడియాలజీయే డిఫరెంట్గా ఉంటుంది, ఐడియానే డిఫరెంట్గా ఉంటుంది, విజనే డిఫరెంట్గా ఉంటుంది. ఎయిర్పోర్ట్ అనగానే ఎయిర్పోర్ట్ అనుకుంటారు, పక్కనే వైజాగ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది కదా, మళ్ళీ ఎందుకు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పి అనుకోవచ్చు చాలామంది. సో కొంతమంది అయితే అసలు భోగాపురం ఎయిర్పోర్ట్ వర్కౌట్ అవుతుందా అని చెప్పి అనేవాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. జనరల్గా ఏంటంటే వరల్డ్ వైడ్గా వరల్డ్ వైడ్ బిజినెస్ టైకూన్స్ అంటారు, టాప్ టూ హండ్రెడ్ కంపెనీస్ లేదంటే top two hundred business people ఇప్పుడు కూడా ఎక్కడ ఎయిర్ ట్రాఫిక్ ఉంది అని చెప్పి వాళ్ళు అన్వేషిస్తూ ఉంటారు. ఎయిర్ ట్రాఫిక్ ఎక్కడైతే ఎక్కువ ఉందో అక్కడ పెట్టుబడి పెట్టడానికి వస్తారు. వాళ్ళకు వాళ్ళ కొలమానం అది, ఎయిర్ ట్రాఫిక్ అనేది కొలమానం అది. ఇప్పుడు మనం ఎక్కడన్నా పెట్టుబడులు పెట్టడానికి అక్కడ ఏ ఏంటి పెట్టుబడులు ఎందుకు పెట్టాలి అని అంటే అక్కడ రాజధాని వస్తుందనో లేకపోతే ఇంకో కంపెనీ వస్తుందనో లేకపోతే ఇంకోటో ఇంకోటో దాన్ని బేస్ చేసుకొని మనం పెట్టుబడులు పెడతాం. బట్ ఇంటర్నేషనల్గా ఉండేటువంటి బిజినెస్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో top business people, airport air frequency ఎక్కడ ఉందో అదే వాళ్ళకి కొలమానం, అక్కడికి వచ్చి పెట్టుబడులు పెడతారు. ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్ అప్పుడే కొత్తగా ఓపెన్ అయింది, ఫ్రీక్వెన్సీ పెరుగుతూ ఉన్నటువంటి రోజులు అవి. అదే సమయంలో రాష్ట్రం విడిపోయింది, అక్కడ విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు డైరెక్ట్గా అమెరికాకు కూడా విమానం వేయడానికి అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేశారు. ఎప్పుడైతే రెండు రాష్ట్రాలు విడిపోయి అక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు గన్నవరం ఉంది, నీకు ఫ్రీక్వెన్సీ పెరిగిందో, వెంటనే ఇక్కడ శంషాబాద్ ఫ్రీక్వెన్సీ తగ్గిపోయింది. ఆ ఫ్రీక్వెన్సీ ఎంత తగ్గిపోయిందో పెట్టుబడులు కూడా అంతే పెరిగినాయి అక్కడ. ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో ఫ్రీక్వెన్సీ పెరిగింది అప్పుడు, ఎయిర్ ఎయిర్ ఫ్రీక్వెన్సీ అంటే విమానాల రద్దీ పెరిగింది. ఆ విమానాల రద్దీ ఎక్కడ ఉందో పెట్టుబడులు అక్కడ పెడతారు వీళ్ళు. అదొక చిన్న లాజిక్, ఇంటర్నేషనల్ బిజినెస్ పీపుల్ ఆలోచించేది. ఎప్పుడైతే ఆవిడ అమరావతి ప్రాజెక్టు కూలిపోయిందో, అమరావతి ప్రాజెక్ట్ లేదు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి, అప్పుడు మీరు చూస్తే కనుక శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఎయిర్ ఫ్రీక్వెన్సీ పీక్కి వెళ్ళిపోయింది, పీక్ వచ్చింది. మీకు దానికి తగ్గట్టు అది ఎంత పెరిగిందో పెట్టుబడులు కూడా అంతే వచ్చినాయి. అబ్జర్వ్ చేస్తే హైదరాబాద్కి అది కేసీఆర్కి తెలుసు, చంద్రబాబు గారికి తెలుసు. అందుకే అక్కడ అమరావతి ప్రాజెక్ట్ని వీళ్ళు కావాలని కూల్చేశారు. జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి కేసీఆర్ అనేది అప్పట్లో వినిపించింది, ఎన్నికల ముందు కూడా చాలామంది చెప్పారు.
అమరావతి ప్రాజెక్ట్ ఎప్పుడైతే కూలిపోయిందో, అక్కడ గన్నవరం ఎయిర్పోర్టు ఫ్రీక్వెన్సీ ఎప్పుడైతే తగ్గిపోయిందో ఆ శంషాబాద్ పెరిగింది ఫ్రీక్వెన్సీ, పెరగడంతో పెట్టుబడి కూడా పెరిగింది. సో ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క విషయం. ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్కి ఫ్రీక్వెన్సీ పెంచాలి. భోగాపురం ఎయిర్పోర్టు ఫ్రీక్వెన్సీ పెరగాలంటే ఏం చేయాలి? ఈ ఎయిర్పోర్ట్ల కన్నా కూడా అదనంగా ఫెసిలిటీస్ ఉంటేనేగా, అదర్వైజ్ అక్కడ రారు కదా బిజినెస్ పీపుల్. ఫ్రీక్వెన్సీ పెరగాలంటే ఏం చేయాలి? అక్కడ ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ రావాలంటే ఏం చేయాలి? ఫ్రీక్వెన్సీ పెరగాలి. ఈ రెండు వైస్ వర్సా ఇలా జరుగుతుంటాయి. సో ఇప్పుడు అక్కడ అదనపు ఫెసిలిటీ ఏముంది? ఈ ఎయిర్పోర్ట్లో వచ్చేటువంటి విమానాలన్నీ కూడా సర్వీసింగ్కి అక్కడ రావాలి, రిపేర్లకు అక్కడ రావాలి. అప్పుడు ఆటోమేటిక్గా అక్కడ డెవలప్ అవుతుంది కదా, ఇండస్ట్రీస్ డెవలప్ అవుతాయి. ఇండస్ట్రీస్ డెవలప్ అయితే ఆటోమేటిక్గా ఎయిర్ ఫ్రీక్వెన్సీ కూడా పెరుగుతుంది. ఎయిర్ ఫ్రీక్వెన్సీ పెడితే ఆటోమేటిక్గా పెట్టుబడులు వస్తాయి. పైగా ఓడరేవుల దగ్గర ఉన్నాయి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్కి. ఇప్పుడు అక్కడ వైజాగ్ ఎయిర్పోర్ట్ ఓడరేవు ఉంది, ఇటుపక్క వచ్చేది మచిలీపట్నం, కాకినాడ, ఇవన్నీ ఉన్నాయి. ప్లస్ ఉత్తరాంధ్ర ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్టు రెండు వేల ఇరవై ఇరవై ఆరులో అందుబాటులో రాబోతుందంటే అది ఉత్తరాంధ్రకి ఒక మణిహారం అనుకోవాలి, ఆంధ్రప్రదేశ్ వైభోగం అనుకోవాలి. అది ఉత్తరాంధ్రకి ఒక మణిహారం అనుకోవాలి. ఈ మధ్యకాలంలో మీరు పెట్టుబడులు కనుక చూస్తే వైజాగ్ని IT హబ్గా మారుస్తున్నారు. మొత్తం కంప్లీట్ IT కంపెనీలన్నీ అక్కడికే వస్తున్నాయి. టీసీఎస్ వస్తుంది, తర్వాత రిలయన్స్ వాళ్ళు వస్తున్నారు, అక్కడ ఇది డేటా సెంటర్ పెడుతున్నారు, మొత్తం వైజాగ్కి వచ్చేస్తున్నాయి. ఆ వైజాగ్ దగ్గరే కదా భోగాపురం. సో ఇవన్నీ కూడా మీరు చూస్తుంటే కనుక ఎయిర్ ఫ్రీక్వెన్సీతో పాటు మొత్తం విమానానికి ఆసియాలో విమానానికి సంబంధించిన hub, air aviation hub aviation hub కాబోతుంది భోగాపురం. అదేదో విమానాలు వచ్చి దిగిపోయి ప్యాసింజర్స్ మాత్రమే పరిమితం కాదు. అక్కడ జిఎంఆర్ వాళ్ళు, తర్వాత విశాఖ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వాళ్ళు సంయుక్తంగా అక్కడ నిర్మిస్తున్నది ఏవియేషన్ హబ్ హబ్ అది విమానాశ్రయం కాదు. ప్రపంచంలోనే ఉత్తరాంధ్రాని ఒక పెద్ద స్థాయికి తీసుకు తీసుకెళ్ళబోతుంది ఏవియేషన్ హబ్ అనేది. ఈ ఏవియేషన్ హబ్ అనేది అక్కడ ఉత్తరాంధ్రాని మొత్తం టోటల్గా మలుపు తిప్పబోతుందని చెప్పి మనం చెప్పుకోవచ్చు.
ఓకే.
అలాంటి ప్రాజెక్టు భోగాపురం ఎయిర్పోర్ట్. దానికి జగన్మోహన్ రెడ్డి గారికి అవగాహన లేక అప్పట్లో ఐదు వందల ఎకరాలు తీసి పడేసి ఇంత అవసరం లేదన్నారు, మళ్ళీ ఇప్పుడు యాడ్ చేశారు.
ఓకే.
అయితే అక్కడ వైభవం కనబడుతుంది. అమరావతిలోనేమో కేవలం రాజధాని అంటున్నారు, అదేదో యూనివర్సిటీలు పెడుతున్నారు, యూనివర్సిటీలు వస్తాయి అని చెప్తున్నారు. కర్నూలులోనేమో మీకు డ్రోన్స్ హబ్ పెడుతున్నారు, హార్డ్వేర్ హబ్ అక్కడ ఉంది, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ అంతా అక్కడికి వెళ్ళిపోతుంది. తిరుపతిలోనేమో ఆల్రెడీ శ్రీ సిటీ ఉంది. మధ్యలో ఉన్న జిల్లాల పరిస్థితి ఏంటి అనేది అర్థం కావట్లా. ఈ మధ్యకాలంలో ఏదో బీపీసీఎల్ నెల్లూరు జిల్లాకి దానికి ఏదో రామాయపట్నం దగ్గర ఏదో బీపీసీఎల్ రాబోతుందని చెప్పి వస్తున్నారు.
అంటే ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా పరిస్థితి.
అంతకు మించి ఆ మధ్యలో ఉండేటువంటి జిల్లాలకి ప్రా ప్రాధాన్యత లేదు. భోగాపురం ఎయిర్పోర్ట్తో పోల్చుకుంటే మీకు ఆ జిల్లాలకు వచ్చేటువంటి బెనిఫిట్ చాలా తక్కువ. భోగాపురం ఎయిర్పోర్ట్ అనేది అసలు ఉత్తరాంధ్రాన్ని కంప్లీట్గా దాని రూపురేఖలనే మార్చబోతుందని చెప్పి మనం చెప్పవచ్చు. ఆంధ్రప్రదేశ్ వైభవం కూడా మారబోతుంది దాంతో అని చెప్పి మనం అంచనా వేసుకోవచ్చు.
Okay sir, thank you so much.
Thank you.